హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. <laughs> గుడ్ మార్నింగ్ అని ఎందుకు చెప్పానంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ vlog అనమాట ఇది. సో మార్నింగ్ అయితే కిచెన్లోనే మనకు స్టార్ట్ అయ్యేది, నైట్ కూడా కిచెన్లోనే ఎండ్ అయ్యేది లేడీస్కి. సో యాజ్ యూజువల్ అది అందరికీ జరిగేదే. సో నేను కూడా అంతే, మార్నింగ్ మొత్తం బయట పనులన్నీ కంప్లీట్ చేసేసాను. I mean ఇల్లు ఊడవటం, అంట్లు ఉంటే కడిగేసాను, బట్టలు మిషన్లో వేసేసాను. సో దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి హబ్బీ హస్బెండ్ కోసం. సో అందుకని చెప్పి చట్నీ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి ఒక నాలుగు ఫ్రై చేశాను, చాలండి అదే ఎక్కువ. సో ఫ్రై చేసి పచ్చడి అయితే చేసేసాను. నెక్స్ట్ ఈరోజు దోశ వేసాను అనమాట. దోశ బ్యాటర్ చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో దోశలు. బ్యాటర్ చూసారా ఎంత చల్లగా ఉన్నా ఎంత బాగా ఫార్మేట్ అయిందో. సో నేను ఎప్పుడు చేసినా సరే దోశలు బాగుంటాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అండ్ పల్లీ చట్నీ చేసేసాను, తినేసామన్నమాట. మా హస్బెండ్ తినేసారు, ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళిపోయారు. సో నేను కూడా తినేసాను, పాపను పడుకోబెట్టేసాను. నెక్స్ట్ ఏంటంటే దోశ తిన్నాం అయిపోయిందా, ఆఫ్టర్ లంచ్ కూడా తినాలి కదా. సో దానికి ఏదో ఒకటి చేయాలి కదా. సో ఈరోజు అయితే నేను టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కుక్కర్లో కందిపప్పు వేస్తున్నానండి. యాక్చువల్లీ నేను ఏది చేసినా కొంచెం చేస్తాను, నెక్స్ట్ డే దాకా ఉంచను. ఉంచిన మా వారు తిడతారనమాట, నెక్స్ట్ డే దా నెక్స్ట్ డే తినరనమాట, తినకూడదు అలా అని అంటూ ఉంటారు. సో అందుకని చెప్పి టీ గ్లాస్ పప్పు వేస్తాను, అదే చాలు, అది కూడా మిగులుతుంది కానీ వేయాలి కదా అని చెప్పి వేసాను. టీ గ్లాస్ పప్పు వేసేసి మంచిగా కడిగేసి వాటర్ పోసాను. టైం ఉంటే ఒక వన్ అవర్ నానబెడతాను. సరే వెజిటేబుల్స్ కూడా వేసి నానబెట్టేద్దాంలే అన్నట్టు వేసేసాను అనమాట. నేనైతే ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నాను. సొరకాయ ఉంది, సో సొరకాయ పప్పు చేసేద్దాం, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి సొరకాయ పప్పు అయితే చేస్తున్నాను. కొంచెం సొరకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నాను, చాలు. మనం మనం తీసుకున్న దాల్ క్వాంటిటీకి ఆ రెండు టమాటాలు ఈ సొరకాయ ముక్క చాలన్నమాట. అలాగే కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర. తెలిసిందే కదా అందరికీ పప్పు ఎలా చేస్తామో, కానీ చాలామందికి నాకు తెలిసి సొరకాయ పప్పు ఎలా చేస్తారో తెలీదు మేబీ. ఎందుకంటే నేను ఏం తిన్నారు ఏం చేశారంటే చాలామంది సొరకాయ పప్పు అంటే అలానా సొరకాయ పప్పు ఎలా చేస్తారు అని క్వశ్చన్ చేశారు ఒక టూ త్రీ మెంబర్స్ నేను చూసిన వాళ్ళలో. సో అందుకని చెప్పి మేబీ తెలియదేమో లేదా ఇలా ఎవరు చేయరేమో అనుకుంటున్నాను. కానీ మా ఇంట్లో చేస్తామండి, మా మా అమ్మ కూడా చేస్తారు. సో అదే అలవాటు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దోసకాయ పప్పు చేస్తాం కదండి, దోసకాయ వేసి అంతే, దోసకాయ ప్లస్ సొరకాయ, ఏముంది దానిలో. సో టమాటాలు వేసి ఆనియన్, కొ పచ్చిమిర్చి మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసి కొద్దిగా చింతపండు వేసి పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ వీక్లో ఒక టూ టైమ్స్ అయితే మా ఇంట్లో పప్పు ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. పప్పు లేకుండా అయితే అస్సలు ఉండదండి. ఎందుకంటే పప్పు లేకపోతే ఆ రోజు తినబుద్ధి కాదు ఒక్కొక్కసారి అలా అనమాట.
టమాటాలు ఒక రెండు చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. సొరకాయ వేసాను, ఆనియన్ వేసేసాను. ఆ తర్వాత కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని కూడా చీల్చి వేసేసుకోవాలి. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా thanks అండి. అలాగే ఒక లైక్ ఇస్తూ ఉండండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్తో ఎంత హ్యాపీ హ్యాపీగా ఉంటామో తెలుసా? మేము పడ్డ ఎంత కష్టం కూడా ఆ ఒక్క లైక్తో మర్చిపోతాం అన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా subscribe చేయకుండా చూస్తే తప్పకుండా subscribe చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ చిన్న ఛానల్ని కూడా. సో చూసారు కదా, పచ్చిమిర్చి కూడా వేసేసాను. నెక్స్ట్ చింతపండు, కొద్దిగా చింతపండు కడిగేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే పప్పు తొందరగా ఉడకాలంటే ఆయిల్ వేసుకోవాలండి. ఒక్క స్పూన్ ఆయిల్ అయితే కంపల్సరీ వేసుకోండి. పప్పు ఒక టూ త్రీ విజిల్స్కే ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసి వాటర్ అడ్జస్ట్ చేసుకొని విజిల్ పెట్టేసేయటమే. నాకు టైం ఉంటే ఇలానే ఒక వన్ అవర్ పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే పప్పు నానితే మనకి తొందరగా కుక్ అవుతుంది అనమాట. జస్ట్ వన్ ఆర్ టూ విజిల్స్కి కుక్ అవుతుంది. ఒకవేళ టైం లేకపోతే కనుక ఇన్స్టెంట్గా పెట్టేస్తాను అలానే. సో ఆ రోజు కూడా కొంచెం టైం లేకుండే, పిల్లలతో సరిపోలేదు టైము, లంచ్ టైం అవుతుంది అందుకని చెప్పి తొందరగా పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ పెట్టాను అంతే. చూసారా, త్రీ విజిల్స్కి అయిపోయింది. నెక్స్ట్ దీన్ని ఏం చేయాలి, వాటర్ కొంచెం ఎక్కువ ఉంటే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మెదపడానికి రాదు వాటర్ ఉంటే. అదే చేస్తున్నాను, వాటర్ అనేది సైడ్కి చేసేస్తున్నాను. ఆ తర్వాత ఆ వాటర్ దానిలో కలిపేస్తామండి, పారేము. ఎందుకంటే దానిలో చింతపండు పులుపు ఉంటుంది, పచ్చిమిర్చి ఘాటు ఉంటుంది. సో అందుకని పడేయకూడదు. ఇప్పుడు ఆ దానిలో మనం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని మెదుపుకోవాలండి. మెదుపుకొని ఆ మిగిలిన వాటర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని మనకి పల్చ గట్టిగా ఉండాలా పల్చగా ఉండాలా యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకోవటమే. పోపు వీడియో తీయటానికి కరెంటు పోయిందండి, సో అందుకని చెప్పి తీయలేదు. ఛార్జింగ్ కూడా లేదు మొబైల్లో. అన్నం అయితే వండేసాను. నెక్స్ట్ ఇదేంటంటే చికెన్ అండి. నిన్నటి చికెన్ మిగిలి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, అది తీసి వేడి చేసేసాను. అంతే అండి లంచ్, సొరకాయ పప్పు, చికెన్, నెక్స్ట్ కాకరకాయ ఫ్రై కూడా ఉంది, అది వేసుకొని తినేయటమే. నచ్చిందా vlog అయితే ఒక చిన్న స్మైల్తో ఒక చిన్న లైక్ ఇచ్చి subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.